నాకు తెలిసి అమ్మా నాన్నకి Surprise ఇవ్వడం నేను ఇదే మొదటిసారి. ఇంతకీ Surprise ఏంటో చెప్పలే కదా, అమ్మా నాన్న వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. ఒక మంచి ప్లేస్లో అయితే Surprise చేద్దామనేది అయితే తీసుకెళ్తున్నాను. క్యాబ్ బుక్ చేసుకొని అయితే నేను, అమ్మ, నాన్న, చెల్లి అయితే బయలుదేరాం. ఇంకా పిల్లలు కూడా తీసుకొని వెళ్ళాను. చిన్నప్పటి నుంచి వాళ్ళు మాకు Surprise ఇవ్వడమే కానీ నేను ఇంతవరకు ఎప్పుడు Surprise ఇవ్వలేదు. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అమ్మ నాన్నకి Surprise చేయడంతో. ఇంతకీ ఏంటంటే అకేషన్ అమ్మ నాన్న వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. అయితే బింగ్ ఎంజాయ్ అనే ప్రైవేట్ థియేటర్కి అయితే వచ్చేసాము. దీని అడ్రస్, ఫుల్ లొకేషన్స్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా డీటెయిల్గా కావాలంటే చెప్పండి, నేను ఇంకొక వీడియో చేసి అయితే చెప్తాను. సో ఇక్కడైతే మేము కొంచెం తడబడ్డాము, ఎటు సైడ్ వెళ్ళాలి ఏంటని అయితే కన్ఫ్యూజ్ అయ్యాము. అడ్రస్ తెలియక అక్కడక్కడే ఒక 4-5 సార్లు తిరిగాము. ఆ తర్వాతకి చిరాకు వచ్చేసి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఒకసారి అయితే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు చక్కగా క్లియర్.